Friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి అయితే కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. అయితే ఈ కొత్త రూల్స్ మనకు ప్రతి ఒక్కరికైతే వర్తిస్తుంది, తప్పనిసరిగా పాటించాల్సి అయితే ఉంటుంది. అయితే ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నూతన సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి సో ఆధార్ కార్డు మళ్ళీ మనకు పాన్ కార్డు ఎవరైతే లింక్ చేసుకోలేదో, సో మనకు నిన్నటితో డేట్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు అయితే వెళ్ళి దానికి సంబంధించి ఏమైనా అమౌంట్ ఏమైనా డబ్బులు ఏమైనా చెల్లించాల్సి ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకొని మీ సేవా కేంద్రాల్లో మీరు పిన్ లింక్ అనేది చేసుకోండి. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి ధరల్లో కూడా అయితే మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అయితే మనకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఈ మార్పులు అనేది, వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే మనకు ఈ మార్పులు అనేది చోటు చేసుకోబోతున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎస్బీఐ, మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరైనా లోన్స్ అనేది తీసుకుంటే కనుక వారికి సంబంధించినటువంటి వడ్డీ రేట్లు అనేది తగ్గించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయితే అయ్యారు. సో ఒకవేళ వడ్డీ రేట్లు తగ్గిస్తే కనుక మనకు ప్రతి నెల ఏదైతే ఈఎంఐలు కడుతూ ఉంటారో వారికి ఏంటంటే వడ్డీ భారం అయితే తగ్గబోతుంది. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకు ఈ వాహనాలు ఏదైతే ఉన్నాయో టాటా కంపెనీకి సంబంధించి, సో ఇతర కంపెనీకి సంబంధించినటువంటి కార్ల రేట్లు మళ్ళీ వాహనాల రేట్లు అనేవి చాలా వరకు అయితే తగ్గించబోతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులకు సంబంధించి కూడా అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అయితే రైతులకు సంబంధించినటువంటి వాటిపైన కూడా అయితే మనకు స్పెషల్ ఫోకస్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఈ రూల్స్ అనేది మారిపోతున్నాయి రేపటి నుంచి. సో ప్రతి ఒక్కరూ రైతులు కానివ్వచ్చు, ఇతర ప్రజలు కూడా ఈ రూల్కి సంబంధించి వ్యతిరేకంగా నడవకుండా సో వాటిని అనుకూలంగా అయితే నడిచే విధంగా కూడా మీరు డిసైడ్ అయితే అవ్వాలి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతిరోజు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.